రేపొద్దున్న రాజకీయ భవిష్యత్తు కూడా ప్రమాదం.
సంక్షేమ పథకాలని ఆంధ్రప్రదేశ్ చరిత్రలో జగన్ ఇచ్చినంతగా మరి ఎవరెవలేదు.
అవును, దానికి ఒప్పుకోవాలి. హ్మ్.
అది ఎప్పుడైతే జరిగిందో తను దాన్నే నమ్ముకున్నాడు.
హ్మ్.
అన్ని పథకాలు తీసుకున్నారు కాబట్టి అందులో 80 లక్షల మంది పోయినా 2 కోట్లు నాకు వస్తుంది కదా అనేది ఆ పాయింట్ దగ్గరే తను నమ్మాడు.
హ్మ్.
కానీ ప్రజలకు సంబంధించినటువంటి అంశంలో అంటే సమస్య ఎక్కడ ఉంటుందంటే, రాజశేఖర రెడ్డి పాదయాత్రకు ముందు పబ్లిక్లో ఈ ప్రాబ్లం తెలుసా, ఏది మనకి హాస్పిటల్ బిల్లులు ఎక్కువైపోతున్నాయని, నేను స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నారన్న బాధ ఎంతమందికి తెలుసు?
హ్మ్. ఆరోగ్యశ్రీ. హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
మామూలుగా మనకు తెలుసు.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు నా చిన్నప్పుడు నేను ట్యూషన్ చదువుకోవాలంటే విలవిల్లాడి, హాస్పిటల్ కంటే నరకం.
హ్మ్. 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 అవును. అవును.
నాన్నది ఒక 4-5 నెలల పాటు జీతం కటింగ్ చేసుకుంటే తప్పించి అయ్యేది కాదు.
హ్మ్. అవును. అవును.
అలాంటి సిచ్యుయేషన్ అనుభవించినటువంటి వాళ్ళు అది చెప్పినప్పుడు మామూలుగా ఓ రాజకీయ నాయకుడు ఏమంటాడు, ఏం చేయగలుగుతాం అందులో, అయితే గీతే ఓ 10,000 ఆ టైంలో చేతిలో పెట్టడం తప్పించి అనే లెక్క ఉంటాడు.
హ్మ్. హ్మ్.
కానీ దాన్ని ముఖ్యమంత్రి అయ్యాక ఒక పథకంగా మలచాలన్నటువంటి ఆలోచన రాజశేఖర రెడ్డికి వచ్చింది.
అవును. అదే ఆరోగ్యశ్రీయా? హ్మ్.
అదే ఆరోగ్యశ్రీ.
హ్మ్.
అట్లాగే స్కూల్ ఫీజులు, ఎంతమంది స్కూల్ మానేసే ఆ రోజున ఇళ్లలో ఉండేవాళ్ళు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆడపిల్లల్ని అయితే 10th తర్వాత అది కూడా గవర్నమెంట్ స్కూల్లో 10th చదివించేవాడు, మగపిల్లల్ని అయితే కాన్వెంట్లోనూ వాటికి పంపించేవాడు.
హ్మ్. అవును.